Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఇదేంటమ్మా, నాలుగు సంవత్సరాలు మా క్లబ్ లో పనిచేస్తాను అగ్రిమెంట్ మీద సైన్ చేసి సడన్ గా మానేస్తా అంటే ఎట్లాగమ్మా?
అనుకోకుండా నా పెళ్లి కుదిరింది. లాయర్ శివాజీ గారికి నాకు వచ్చే ఆదివారం పెళ్లి.
ఆ లాయర్ శివాజీనేనమ్మా నువ్వు పెళ్లి చేసుకోబోతున్నది? నువ్వు పెళ్లి కూతురు అయితే మరి వాళ్ళిద్దరు ఎవరమ్మా?
మాజీ ప్రభు, మీ లాలాజలముతో వైతరణి నదికి వరదలు వచ్చు ప్రమాదము ఉన్నది.
నీవు మూయము.
చిత్తము.
కుమారా! తండ్రి, దినదినము మీ ఆరోగ్యము క్షీణించుతున్నది. ఆరోగ్యము లెస్సగా ఉన్నది, మీ పరిపాలన నిద్రపోవచ్చున్నది. మేము గమనిస్తూనే ఉన్నాం. మీరు ఈ సింహాసనము దిగిన దగ్గర నుండి మీ మతి గతి తప్పినది. మా మతి గతి తప్పలేదురా. మనము భూలోకమునకు పంపిన పూతన పిల్లల కనుటకు ప్రయత్నించుచున్నది.
అందులో తప్పేమున్నది? తమరు కుంతీదేవితో ధర్మరాజుని కనలేదా? మీ తండ్రి సూర్యుల వారు అదే కుంతీదేవితో కర్ణుని కనలేదా? నోరు విప్పినచో మీ చండాలపు కుటుంబ చరిత్ర గుప్పుమను.
లెస్స బలికిదివు మాత, లెస్స బలికిది. అయినను మా తండ్రి గారి ఆవేదన గ్రహించాం. మేమే స్వయంగా భూలోకమునకు వెళ్లి ఆ నరుణ్ణి పూతర్ని గడువు ముగియగానే తోడ్కొని వచ్చేదం. విచిత్రగుప్త తక్షణమే బయలుదేరు.
ప్రభు, చిత్తం ప్రభు.
పిఠాపురం, ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు? తాయెత్తు కట్టించా కదా, ఇక భూత ప్రేత పిశాచములు నీకు కనబడవు. ఇది తిను.
వామ్మో, ఇదేంటిది? నాటకాల్లో యముడు చిత్రగుప్త టైప్ లో ఉన్నారు. అమ్మో, ఈ సంగతి వీడికి చెప్తే.
ఏమైంది పిచ్చి పిట్టాపురం?
ఏమీ లేదు.
భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి?
భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి. ఇక్కడ పొగ త్రాగవచ్చును, మధువు త్రాగవచ్చును, మగువల విషయములో కూడా స్వేచ్ఛ ఉన్నది. అందులకే ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు.
ఆ వచ్చేదెవరు బాబు?
ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు. ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు.
ఓహో, నమస్కారం అండి.
మానవులు బహు సంస్కారవంతులు.
అయ్యా, నాదో డౌట్. అట్నుంచి రైలు రాలేదు, ఇటు ఆటో రాలేదు, సడన్ గా ఎలా వచ్చారండి?
పాతాళము నుండి వచ్చిన.
పాతాళము నుండా? ఒరే, నీకు దండం పెడతాను రా, ఇది నిజమా నేనేమైనా కలగంటున్నాను రా? వీడు నీకు ఎలా కనపడుతున్నారా?
నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అసిస్టెంట్.
అయ్యా, మీరైనా చెప్పండి బాబు, మీరెవరు?
ప్రభు, ఈ నరుని అనుమానము తీర్చుడు.
మానవ, అటు రమ్ము. పృష్ఠమును చూపము.
పృష్ఠం అంటే ఏంటండి?
ఇది ముఖము, ఇది పృష్ఠము.
ఇదిగో పృష్ఠము.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
ఏమి మానవా, నీ అనుమానము తీరినదా? మరొకటి మందువా?
వద్దయ్యా, వద్దయ్యా, ఇప్పటికే ఎన్ను పూత కదిలిపోయింది నాయనా. దాహం దాహం దాహేస్తుంది.
అవును, మాకు నువ్వు దాహము వేయుచున్నదే.
ప్రభువుల వారికి దాహము వేయుచున్నది. మానవా, మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా?
ఓ ఓ లభించును. అదిగో అమృత వైన్స్.
బుస బుస పొంగుతున్నదే, ఇది ఏమి?
దీనిని సోడా అందురు. అమృతములో కలుపుకొని త్రాగవలయను.
అమృతమును కల్తీ చేయుటయా? మేము యథాతథముగా తాగెదము.
అట్లు త్రాగినచో మీరు బజ్జుందురు.
నా దాహం తీరుస్తానని చెప్పి మీరు తాగుతారండి అయ్యా, నా పరిస్థితి పట్టించుకోరండి.
చింతించకు మానవా, కొంచెము తీర్థము పోషదను త్రాగము.
పోయి చాలే.
అది ఏమి త్రాగకుండానే త్రేంచుతున్నావు?
నా బతుకు ఆ టైపులు అయిపోయింది బాబు.
పృష్ఠముపై మరొకటి మందువా?
వద్దు.
అబ్బే ఫాల్తూ బేఇజ్జత్ కదే, దుకాణం మొత్తం దాగిండ్రా. పైసలు అడిగితే పద్యం చదువుతారేమో.
ఇగో బిల్లు.
ఇదేనండి.
ఏమది అనగానేమి?
బిల్లు?
అమృతము భూలోకమునందు ఉచితముగా లభించదు, డబ్బులు చెల్లించవలయను.
డబ్బులు <laughs> డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి? కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము.
లారీలు లారీలు బాల్ తాగుతున్నా ఒక్క పైస ఇస్తలేవు. ఎక్కడికెళ్ళి వస్తుంది? చుక్కా బొయ్య.
ఈ అంగుళీకము కూడా తీసుకొనుము.
ఉంగారాలతో బొంగారాలు ఆడుకోమంటావా? ఇదిగో సార్, నీకు దండం పెడతానే, ఈ కిరీటమి ఆ గది.
ఈ పిచ్చే చెబుతున్నాడు, ఇచ్చే.
గద వారికి అలంకారము, కిరీటము వారి వారసత్వము. ఇయరాదు యా
ఇయ్యరాగా రుబాబ్ చేస్తాం. తమ్ముడు గుంజుకోరా. చిన్నోడిని చేసి కొడతారు, నన్ను కొట్టు, నన్ను కొట్టు.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
హలో
కిరీటం గారు, పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు. పదండి, మా బావగారింటికి వెళ్దాం.
మరి అమృతము?
ఓ పుష్కలంగా లభించును, విదేశీ కూడా మిల్తా.
అతడు గద అడగడు కదా?
అడగడు.
పిచ్చయ్య బాబు, నీ కోసం వెతకలేక చస్తున్నాం. అవతల మీ నాన్నగారు తిడుతున్నారు. శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జేబులో పెట్టుకు తిరుగుతున్నారేంటి?
అవును, మందులో పడి మరచితిని. నువ్వెళ్ళు, నేను తెస్తా.
ప్రభు, ఇతనిని గుర్తించితిరా?
మందు మాయలో మేమును మరచితిమి.
గౌరమ్మ తల్లి, చూపు రాదని మా మావయ్య పెళ్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించావు. అలాగే మా మావయ్య పెళ్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడు తల్లి.
బావా, ఇదేంటిది?
యమస్థైలు.
ఏమ్మా, ఏమిటమ్మా, ఏమైందమ్మా, ఏమైంది?
ఏమైందమ్మా? ఏమైంది?
మానవ, ఏమా చూపు?
నీకు మరణ సమయం ఆసన్నమైనది, అందులకే వచ్చితిరి.
మా బావకు మరణమా?
ఏంటి మావయ్య, నువ్వు చచ్చిపోతున్నా?
అల్లే, అదేం లేదమ్మా. ఏమిటి సుబ్బారావు, చిన్నపిల్ల అలా భయపెట్టేస్తున్నావు? నాటకం అమ్మా, నరకానికి నాలుగు రోజులని.
కాదు, నరకానికి రెండు రోజులే.
అదే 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 ఆ నాటకం వేద్దాం అనుకున్నాం. నాటకం రెండు రూమ్లు రిహర్స్ చేసుకున్నాం. ప్లీజ్ రూమ్లో రండి సార్, రండి సార్, రండి రండి ప్లీజ్.
ఏమిటమ్మా?
యో యమ ధర్మరాజా, నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి.
అసత్యములు మానవులు చెప్పెదరు, మేము చెప్పము.
నా కన్నీళ్లు చూసైనా.
నరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు.
స్వామి, తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేనకోడలికి నేను చచ్చిపోతాను తెలిస్తే దాని గుండె పగిలిపోతుంది. రెండు రోజుల్లో మీరు నన్ను తీసుకువెడుతున్నాను విషయం దానికి తెలి.
స్వామి.
ఆటోలని.
జూనియర్, జూనియర్, నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా?
బావా, అతడు నాటకాలేముడు అనుకున్నాను, కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు కుంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను.
పోయే వాళ్ళ ఆత్మ సుఖంగా పోవాలంటే ఉన్నవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు. హలో
హలో, ఆ శివాజీ, నేను చంద్రకాంత్ని. లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు. మా శిరీషకి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట.
హలో, డాడీ చెప్పింది నిజం. అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను. నన్ను క్షమించండి. మేము ఈరోజు తిరుమల బయలుదేరుతున్నాం. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
బావా, నువ్వేం బాధపడకు. శివుడు భక్త మార్కండేయుని యముడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతాడని నమ్మకం నాకుంది. ఏదైనా ఉపాయం ఆలోచించుదాం.
ఆ రోజు నోరు తెరవబోతే బ్యాడ్ న్యూస్ చెప్పొద్దని నోరు ముయించారు. ఇప్పుడేం జరిగిందో చూడండి. ఆ శివాజీ జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని తవ్వించాడు. ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వెనతో దువ్వించిన వెంట్రుకలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రుకలు ఒకటే అని ప్రూవ్ అవుతాయి. దాంతో నేరం రుజువు అవుతుంది. మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది.
ఇవాళ శనివారం, రేపు ఆదివారం,
ఎల్లుండి సోమవారం. అయితే ఏం చేయమంటావు?
అబే చుబ్బే, ఆదివారం కొండ మీద అని పెండ్లైతే సోమవారం కోర్టులో మన పెండ్లైతుందిరా.
అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చేయాల.
గోవిందా గోవిందా.
యమహో యమ
యమహో యమ. ఒకటి బేకండి, బేకండి.
పీకండి.
మండినది
ఎక్కడ?
ఇక్కడ. విచిత్రగుప్త దీనిని ఏమందురు?
ప్రభు,
మషాల అందరూ.
అందులకే నషాళమున కంటినది. అది ఏమి? పేక అనగానేమి?
పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ.
ఓ,
మీరు ఆడండి ప్రభు,
మీరు ఆడండి, ఆడండి ప్రభు.
అటులనే.
ఊరికే ఆడిన ప్రయోజనమేమి? పందెము ఉండవలేను కదా.
ప్రభు, ఈ మానవుడు సామాన్యుడు కాడు. ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోపరాదు.
ప్రభు, చేయి మోపెదను కానిండు.
సమాప్తము.
ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి.
ముందు పందెం ఏమిటో తేల్చండి.
మీరు ముయ్యండి. యోయమ ధర్మరాజా, పందెంలో నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి. మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడువే ఉంది.
ఇంకను గడువా? ఆ ఒక్కటి అడక్కు.
స్వామి, ఏకాకి అయిన నా సింధుకి దారి చూపించాలి. నా మేనకోడలికి కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రాములమ్మకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. శిరీష్ కుమారుడితో పెళ్లి జరిపించాలి.
మీ అభీష్టము మాకు నచ్చినది, మాకు సమ్మతమే. మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం
వీల్లేదు, ఈ మానవుడికి గడువు ఇవ్వడానికి వీల్లేదు. ఇది అధర్మ జూదము.
ఇది అధర్మ జూదమా? కళ్ళు తెరిచి చూడుము, దీనినే బొమ్మ అందురు
కదా.
అయినను సరే ప్రభు, మీ పాదములకు నమస్కరిస్తున్నాను, నా మాట వినండి. ఇది మాయాజూదము.
విచిత్రగుప్త, మేము జూదమున ఓడితిమి, అతనికి వరము ఇచ్చెదము.
వలదు ప్రభు.
విచిత్రగుప్త, నీకు మతి పోయినది.
చిత్తము.
ఈతను వివాహమాడు కన్య మీనలగ్నమున జన్మించినది. ఆమెకు పునిస్త్రీ యోగమున్నది. ఆమె మెడలో తాళిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయుష్కుడగును. ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు.
ప్రభు, పోతన కాలు జారునేమోనని వచ్చి తమరు నోరు జారితిరి.
ప్రభువులకు ప్రణామములు.
ఓరి సుంఠ, అజ్ఞాని, చవట, దేవరహస్యమును చెప్పినావే. ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా? అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకను కొట్టుచునే ఉన్నది.
ఇది నీ తప్పు కాదు. ఒరే టక్కరి మానవా, నా కుమారుని వల్లో వేసుకున్న నిన్ను ఈ క్షణమే వధించెదను.
తండ్రి, మీరు హద్దు మీరుతున్నారు. అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషము వరకు అతని కేశములెవరూ పీకలేరు.
ఈలోగా నేను శిరీష మెడలో తాళిగడి
ఆ తర్వాత కూడా పీకలు.
ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్.
వెర్రవేగకు, నీవు ఎటుల తిరుమల ప్రయాణించెదవో నేను చూచెదను. అష్టదిగ్బంధము గావించెద.
యమధర్మరాజా, సాక్షాత్తు దైవస్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగుపెట్టారు. మీ పాదములు కడిగి ఆ నీరు శిరస్సున జల్లుకొని మీ ఆశీస్సులు తీసుకున్న వలనని ఉన్నది.
ఓ శాంతియే కదా, అటులనే కానిము బాలా.
పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించుట ధర్మం కాదు.
పసిబిడ్డవు నీకు తెలియదు.
వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్ము.
ఓం లకతో మలకత భలక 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 వసత కోమల హే చమక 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 మలకతో బతనే కతో బతహాద్నకే యమధర్మరాజ కత్తమహామల సోమలక పుత్తునో వారే యువ యమధర్మరాజ మోకతక మేహేల కంబ సుందనాకర ఉమేహత్వమోహతలేక తంబహాయని భోగతక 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 మహాచుతం మహాకరేకతన మలకతో బతనే కతో బతహాద్నకే యమధర్మరాజ కత్తమహామల సోమలక పుత్తునో వారే యువ యమధర్మరాజ మోకతక మేహేల కంబ సుందనాకర ఉమేహత్వమోహతలేక తంబహాయని భోగతక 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 ఉంభో అప్ప సమహాయన కరోతమనేసన ములోహతస్స హోమన అంబలాగత్స సావరే కంబాళతనేన మై కశనేకో ఏపతకంబలాక తంభయక తకట పట్టస్సన కన సాశమునో కలోపతాచనిక తోమనహారోకోమతే.
ప్రభు, ఆ మానవుడు తప్పించుకుని పోతున్నాడు.
అటులనా?
స్వామి, సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది.
ఆల్రెడీ శని పట్టినట్టే.
అహో కూనా, ఎంత దెబ్బతీసితివే! అయినను వారెచ్చటికి పోయేదరు. త్వరగా కడుగుము. ఓహో బాలిక, మమ్ములను ఇబ్బందిలో పెట్టినావు. త్వరగా కడుగుము.
ఏమి కడుగుట ప్రభు, ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరును శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజీ ఫంక్షన్ చేసుకునడం కూడా తథ్యము.
కుమారా రమ్ము.
ప్రభు ప్రభు,
ముహూర్తానికి టైం అయింది. పెళ్లి కుమారుడు ఎక్కడండి?
Shivaji, all the best.
ఏమిట్రా ఇంకా పెళ్లి కొడుకు రాలేదు?
అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది.
ఏమి టెన్షను, జీవితం అంతా టెన్షనే.